నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి రావడం గల కారణం ఏంటంటే, ఈరోజు నర్సీపట్నంలో కొందరు గంజా వ్యాపారస్తులు గంజా వ్యాపారం చేస్తూ కోట్లాది రూపాయలు గడించిన చాలామంది కొంతమంది మా సోషల్ మీడియా మిత్రుల్ని బెదిరిస్తున్నారు. బెదిరించడమే కాదు, మీరు బయటకు వస్తే కొడతాం, చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్న సంఘటన దాని మీద ఈరోజు మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చాం. అయితే ముఖ్యంగా ఎందో చూస్తే అయ్యన్న పాత్రుడు వచ్చాడు ఇక్కడికి. వచ్చి ఏమంటాడంటే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని ఎవరినో బెదిరించని చెప్పి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మేము అదే చెప్తున్నాం. మేము ఏదైతే గంజా వ్యాపారం చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారు, మా నాయకులు బెదిరిస్తున్నారు, మా పార్టీ సోషల్ మీడియాను బెదిరిస్తున్నారు, అందరినీ కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడానికి రావడం జరిగింది. అయితే ఇందాక ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చిన పని ఒకటి, విమర్శలు ఒకటి. వచ్చిన పని చూడట్లేదు. ఆయన వచ్చి ఏమన్నాడంటే ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ గారి దొంగ అంటాడు, అలాగే 420 నా కొడుకులు సీఎం అంటాడు, అలాగే ఎమ్మెల్యే పందికిమాలి సందర్శన కొడుకు అంటాడు. అసలు ఆ అయ్యన్న పాత్రుడు వచ్చిన పని ఏంటో ఇక్కడ మాట్లాడే పని ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పందికమాల సన్నాసిన కొడుకు ఎవడన్నాడంటే అది అయ్యన్న పాత్రుడు. ఎవడే తెలీదు. వచ్చిన పని నువ్వు చూసుకోవడం అనేసి ఎమ్మెల్యే పందికమాల సన్నాసిన కొడుకు, మరి సీఎం గారు దొంగ. దొంగలు ఎవరు అసలు ఈరోజు రాష్ట్రంలో దొంగలు ఎవరు? ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దోపిడీ దొంగలు అయ్యన్న పాత్రుడు చంద్రబాబు కాదని అడుగుతున్నా. 420లో ఎవడన్నా అడిగితే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 420 నా కొడుకులు ఎవడంటే అయ్యన్న పాత్రుడు, చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి చెప్తారు. ఈ మమ్మల్ని విమర్శిస్తావు నువ్వు, మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వస్తావు అంటే ఇప్పుడు ఏంటంటే ఎన్నికలు ఇంకా 2 ఏళ్ళు ఉన్నాయి కనుక ఏదో రచ్చ చేయాలి. టౌన్లో అమ్మబాయ్ అయ్యన్న పాత్రుడు వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ మీద కంటే ఒక ఊపు వస్తుంది. ఏటి ఊపు? అధికారులకు వస్తే ఫుట్బాల్ ఆడతారంటే పోలీసుల్ని. ఎంత దారుణం సార్ అది. అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పోలీసులు ఈ విధంగా విమర్శిస్తారు మనం చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫుట్బాల్ ఆడతారంటే పోలీసులు. ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, పోలీసులు కానీ తలుచుకుంటే నీకు ఫుట్బాల్ ఆడడం వచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆ పోలీసులు కానీ తలుచుకుంటే అబీస్ సెంటర్ నుంచి గొడ్లు రోడ్డు తీసుకుంటే ఇక్కడ వరకు కూడా పోలీస్ స్టేషన్ వరకు కూడా ఫుట్బాల్ ఆడతారు పోలీసులు. అది కానీ తలుచుకుంటే అది మర్చిపో. నువ్వు ఎలాంటి ఎప్పటి నుంచో నువ్వు పోలీసుల మీద చేస్తుంటే పెద్ద వీరుడిని సూర్యుని అనుకుంటా, కానీ వాళ్ళు కానీ తలుచుకుంటే 5 నిమిషాల్లో నేను కొట్టే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా తెచ్చుకోకని చెప్పి మరి ఈ విధంగా అంటే ఇంకోటి అంటాడు, 3 నెలల్లో వార్నింగ్ వస్తుంది, 3 నెలల్లో గవర్నమెంట్ వచ్చేస్తుంది, మీ ఎందుకు చూస్తా అని చెప్పి ప్రతి వాడు చెప్తాడు. మీ ద్వారా చెప్తున్నా అయ్యన్న పాత్రుడికి, నువ్వు ఇంటి గోడ మీద రాసుకో, మరో 3 నెలలు అధికారంలోకి వస్తాను రాసుకో, రోజు ఉదయం వచ్చి చూడు ఉందో లేదో, చెరిగిపోతే మళ్ళీ రాసుకో, నీ జీవితాంతం అలా రాసుకోవడం తప్ప నువ్వు అధికారంలో వచ్చే ప్రసక్తి లేదని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తున్నావు. ఇలాంటి బెదిరింపులు అయ్యి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ప్రజలు ఊరుకోరు, పోలీసులు ఊరుకుంటారేమో కానీ ప్రజలు ఊరుకోరని సంగతి మరి ఈ విధంగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను. వ్యవస్థ.